అనే ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయండి. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకు పరిచయం చేయండి. అనేక మంది బిడ్డలు ఈ వాక్యములు విని ఆత్మీయంగా బలపడాలని ప్రభు పేరట కోరుతూ ఉన్నాను. ఈ సంఘానికి ఎవరైనా రావాలని ఆశపడితే మీరు ఎక్కడి నుంచి వర్తమానాలు వింటున్నప్పటికీ మీ యొక్క ఆహ్వానమును, మా యొక్క ఆహ్వానమును మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. దయచేసి మీరందరూ గమనించాలని ప్రభు పేట కోరుతున్నాను. ఈ పరిచర్య నిమిత్తం ప్రార్థన చేయండి. నశించిపోతున్నటువంటి ఆత్మల నిమిత్తం కడవరి దినాలలో దేవుని సువార్తను ప్రకటించి అనేక మంది బిడ్డలకు దేవుని రాజ్య విస్తరణలో ముందుకు పోవాలని ఆశపడుతూ ఉన్నాము. ఈ సంవత్సరం యొక్క చివరి మాసంలో, డిసెంబర్ మాసంలో మనందరం చేరి ఉన్నాము. దయచేసి పరిచర్య నిమిత్తము మీరందరూ ప్రార్థన చేసి సహకరించాలని ప్రభు పేట కోరుతూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని మాటలు మనం విందాం. దయచేసి అటు ఇటు చూడబాకండి, అటు ఇటు తిరగబాకండి. దేవుని మాటలు మాత్రమే వినండి. దేవుని మీద మాత్రమే మన మనసును నిమగ్నం చేద్దాం. ప్రార్థన, చిన్న ప్రార్థన. మహోన్నతుడా, మీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మమ్మల్ని ప్రేమించి మా జీవితాల్లో మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన దినమును బట్టి, సమయమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ పునరుత్థాన దినమున మీ సన్నిధికి మమ్మల్ని నడిపించారు, అందుని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. పాటల పరిచర్యలో, ప్రార్థనా సమయంలో, ఆరాధన సమయంలో మీరు మాకు తోడయుండి మీరు మహిమ పొందిన విధానమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి. ఈ యూట్యూబ్ ద్వారా ఎంతమంది బిడ్డలు మీ మాటలు వింటున్నారు, వారందరి జీవితాల్లో గొప్ప కార్యం జరిగించండి ప్రభువా. బలహీన వట్టివాడిని, మట్టివాడిని ఇక్కడ నిలబడ్డాను, మీరు మరుగు చేసుకొని మీ మెల్లనైన స్వరం ద్వారా మా అందరితో మీరు మాట్లాడమని, మా జీవితాలలో మీరు చాలిన దేవుడు అయినందుకు వందనాలు చెల్లిస్తూ మీ మెండైన సహాయమును, ఆత్మీయ ఆహారమును మాకు వడ్డించి మీరు మహిమ పొంది మమ్మల్ని అందరినీ దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులరా, ఈ క్రిస్మస్ దినాలలో అనేకమైన సంఘాలలో క్రిస్మస్ వర్తమానాలు అందించబడుతూ ఉన్నాయి. మనం కూడా కొద్ది వారాల నుండి క్రిస్మస్ వర్తమానాలు వింటూ ఉన్నాం. అయితే ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి వర్తమానమును మనం ధ్యానం చేయబోతున్నాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనములో ఒక మాట మనం చదువుకుందాం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ప్రియులారా గమనించండి, ఈ సమయంలో భక్తుడైనటువంటి యెషయా ప్రవక్త యేసుక్రీస్తు జననానికి ముందు, బాబు అందరూ వినాలి, యేసుక్రీస్తు జననానికి ముందు 700 సంవత్సరములకు ముందు యేసుక్రీస్తు జననాన్ని గురించి ఒక అద్భుతమైనటువంటి ప్రవచనం చెప్పాడు. ఈ యెషయా గ్రంథం అనేటువంటిది పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి పెద్ద పుస్తకాలలో ఒక పుస్తకము. ఈ ప్రవక్త యెషయా ప్రవక్త ప్రవక్తలలో పెద్ద ప్రవక్త. వాస్తవంగా చూస్తే నూతన నిబంధనలో 4 సువార్తలు అగబడతాయి. మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు. వాస్తవంగా చెప్తే 5వ సువార్త పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథముగా భక్తులు చెప్తూ ఉంటారు. అయితే యేసుక్రీస్తు జననానికి ముందు 700 సంవత్సరాలకు ముందు యెషయా భక్తుడు ఒక గొప్ప ప్రవచనం చెప్తున్నాడు. అదేంటి? భూమి మీదకు ఒక ఆయన రాబోతున్నాడు, మనకొక శిశువు ఈ భూమి మీదకి పుట్టబోతూ ఉన్నాడు, ఆయన భుజం మీద రాజ్యభారం ఉంటుంది, ఆయన ఎలాంటి అయినా పుట్టబోయే ఆయన అక్కడ చెప్తున్నాడు. ఏనండి బాబు, జాగ్రత్త వినాలి. ఒక ఆయన పుట్టబోతున్నాడు, ఒక శిశువు మనందరి కొరకు పుట్టబోతున్నాడు, ఒక కుమారుడు మన కొరకు పుట్టబోతున్నాడు. ఆ కుమారుడు ఎవరంటే ఇప్పుడు మనకు పుట్టేటువంటి కుమారులు కాదు, ఇప్పుడు మనకు పుట్టేటువంటి కుమారులు కాదు. కీర్తన గ్రంథం 2వ అధ్యాయంలో ఒక మాట ఉంది, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును అంటాడు. కుమారుడు ముద్దు పెట్టుకోవడం అంటే ఏంటి? మనకు పుట్టే కుమారుడు కాదు, మానవ జాతి కొరకు ఒక ఆయన పుట్టాడు కుమారుడిగా. ఆయన ఎవరంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. దేవుని నామ స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. అయితే ఆయనకు ఉండేటువంటి లక్షణాలు ఇక్కడ చెప్తున్నాడు. ఎవరు? యెషయా భక్తుడు. మనకు ఒక శిశువు పుట్టబోతున్నాడు, మనకు ఒక కుమారుడు అనుగ్రహించబడబోతున్నాడు, ఆయన భుజం మీద రాజ్యభారం ఉంటుంది. అయితే ఆయన ఎలాంటి ఆయన అని చెప్తున్నాడంటే ఆశ్చర్యకరుడు అంట. అమ్మా చెప్పండి, ఎలాంటి ఆయన? ఆశ్చర్యకరుడు. ఆశ్చర్యకరుడు అంటే ఏంటి? ఆయన ఏం ఆశ్చర్యకరుడు? ఆయన జీవితంలో ఏం ఆశ్చర్యం జరిగింది? ఆయన జీవితంలో ఆశ్చర్యకరమైనటువంటి సన్నివేశాలు ఏం జరిగాయి అని మనం ఆలోచన చేస్తే పరిశుద్ధ గ్రంథంలో చాలా గొప్ప గొప్ప ఆశ్చర్యకరుడు.
దేవుడు ఆయన నిత్యము మహిమలో ఎవరునూ వసింప శక్యము కానటువంటి ఆ మహిమలో నిత్యము దేవదూతల చేత, పరిశుద్ధుల చేత అమరత్వం కలిగినటువంటి వాడై నిత్యము కొనియాడబడుతున్నటువంటి దేవుడు మనిషిగా ఈ భూలోకానికి వచ్చాడు. వచ్చాడు. ఎందుకు? యేసు వారు దేవుడికి రావద్దని మీరు అనుకోవచ్చు. యేసుక్రీస్తు వారు దేవుడు ఈ భూమి మీదకి రాకూడదు. వస్తే ఏమవుతుంది? దేవుడు ఈ భూమి మీదకి రాతే ఆ యొక్క శక్తిని ఈ భూమి లేదు. మానవ జాతి అగ్ని చేత కాల్చబడేటువంటి సూర్యుని యొక్క వేడినే నువ్వు నేను తట్టుకోలేకపోతే, సూర్యుని కంటే కొన్ని వేల లక్షల కోట్ల ప్రతిబింబం కలిగినటువంటి వేడి శక్తి కలిగినటువంటి దేవుడి యొక్క శక్తి ముందు ఈ మానవ జాతి నిలబడలేదు. ఆశ్చర్యకరుడు ఒక ఆయన వస్తానన్నాడు. ఏంటి ఆశ్చర్యము? దేవుడుగా ఉన్నటువంటి ఆయన మానవ అవతారం ఎత్తి మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. అది ఆశ్చర్యం కదండి, ఆశ్చర్యమే కదా? మీరు చెప్పండి. ఇప్పుడు ఈ భూమిని చాలామంది పుట్టారు, పెరుగుతున్నారు. ఏమని చెప్తున్నారు? మేము దేవుళ్ళం అని చెప్తున్నారు, మేము గొప్పవారు అని చెప్తున్నారు, మేము ఫలానా వాళ్ళం అని చెప్తున్నారు. కానీ ఆయన మనిషిగా పుట్టి దేవుడు దేవుడుగా ఉన్నటువంటి ఆయన మానవుడైనటువంటి మనటువంటి పాపం వేయడానికి, దేవుడు దైవ అవతారములో మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఎంత గొప్ప విషయం అండి. మన కొరకు, మనల్ని రక్షించడానికి, మనల్ని పరిశుద్ధులుగా చేయడానికి, మనల్ని పవిత్రులుగా చేయడానికి, మనల్ని దేవుడు తన బిడ్డలుగా, తన కుమారులుగా, కుమార్తెలుగా చేసుకోవడానికి మానవ అవతారములో భూమి మీదకి వచ్చాడు. అదే క్రిస్మస్. క్రిస్మస్ అంటే ఈరోజు మన వాళ్ళ గంట అయిపోయింది. పైన స్టార్లు కట్టేస్తున్నారు, కింద బార్లు కట్టేస్తున్నారు. పైన స్టారు కింద బారు, అదే హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్. ఏంటి క్రిస్మస్? ఎంత దైవ అవతారంలో దేవాది దేవుడు తన బిడ్డలైనటువంటి మన కొరకు తన్ను తాను తగ్గించుకొని పరలోకానికి ఎవరు ఆశ్చర్యం. ఏంటి ఆశ్చర్యం?